మున్సిపల్ కార్మికుల సమ్మె కాలపు ఒప్పందాలను అమలు చేయాలని, లేకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, town convener R Prakasarao, A P Municipal Workers and Employees Federation జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ బలరాం ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా గురువారం శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చి తుంగలో తొక్కడం అన్యాయమని విమర్శించారు. మున్సిపల్ కాంట్రాక్టర్స్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇంజనీరింగ్ కార్మికులైన నీటి సరఫరా, వీధి లైట్లు, యూజీడీ కార్మికులకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. క్లాప్ డ్రైవర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అమలు చేయాలని, అధికారుల వేధింపులు ఆపాలని డిమాండ్ చేశారు. ఆప్కాస్ కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ, పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పర్మనెంట్ ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీ అమలు చేయాలని, సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. పట్టణ అవసరాలకు అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచాలని, వాహనాల మరమ్మతులు చేయాలని, పనిముట్లు వెంటనే సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
పర్మనెంట్ కార్మికులది పన్నెండో పిఆర్సీ కూడా ఇంతవరకు పెట్టించుకోవడం లేదు. అలాగే రెండు సంవత్సరాల కాలం అయిపోయినా సెలవులు కూడా ఇవ్వడం లేదు ఇంతవరకు. జీపీ అకౌంట్ కూడా ఓపెన్ చేయలేదు. అదంతా ఆ సమస్యల మీద కొన్ని మున్సిపాలిటీ రిటైర్మెంట్ అయిపోతే ఎంతవరకు బెనిఫిట్లు లేవు, పెన్షన్ లేక రోడ్లు పాలు అయిపోతున్నారు పర్మనెంట్ కార్మికులు. గవర్నమెంట్ వెంటనే దానికోసం స్పందన తీసుకోవాలి. పర్మనెంట్ కార్మికుల సమస్య అది. కాంట్రాక్ట్ కార్మికులది కుటుంబాలు చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఆదుకుని ఉద్యోగం ఇచ్చే ఇంట్లో పెన్షన్ ఇస్తామని చెప్పారు, అది జరగలేదు. అరవై సంవత్సరాలు తొలగించిన కార్మికులకి పింఛను గ్యాజెట్ అమలు చేస్తామని చెప్పారు. ఆ రోజు మినిట్లో రాసుకున్నారు తప్ప వాళ్ళ దగ్గర ఉంచారు తప్ప ఇంతవరకు మాకు ఇవ్వడం లేదు, జీవోలు ఇవ్వడం లేదు. జీవో రూపంగా ఇవ్వాలని అడుగుతున్నాము. అలాగే పింఛను గ్యాజెట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ కుటుంబ ఉద్యోగాలు ఇవ్వాలి.
రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరున పదహారు రోజుల పాటు అన్ని మున్సిపాలిటీల్లో కూడా కార్మికుల తాలూకా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి పోరాటం చేసిన సందర్భంగా గత ప్రభుత్వం సమ్మె ఒప్పంద కాలంకు సంబంధించి మినిట్స్ రాసి వాటన్నిటికి సంబంధించి జీవోలు ఇవ్వాలని చెప్పి, అలాగే ఈరోజు పర్మనెంట్ కార్మికులకు సంబంధించిన పన్నెండు పిఆర్సీ అమలు చేయాలని చెప్పి, క్లాప్ డ్రైవర్లకు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పి, ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి జీవో ప్రకారం వేతనాలు పెంపుదల, ఇతర కమిటీ ఇచ్చిన రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలి తదితర డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని మున్సిపాలిటీల దగ్గర కూడా ఈరోజు A P Municipal Workers and Employees Federation C I T U ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహించడం జరిగింది.